పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ మరో అవతారం ఎత్తాల్సిన టైం వచ్చింది. మొన్న గోపాలుడిగా కనిపించాడు, నిన్న కాలంగా మారాడు, ఇప్పుడు శంభో శివశంభో అంటున్నాడు. ఇది సముద్రకని తీయబోతున్నాడా? బ్రో రిజల్ట్ రివర్స్ అయినా ఈ దర్శకుడి మీద పవన్ గురి తగ్గలేదా? టేకేలు.
గోపాల గోపాల మూవీలో గోపాలుడిగా కనిపించిన పవన్ ఇప్పుడు శివుడి అవతారం ఎత్తే పనిలో ఉన్నాడు. అఫీషియల్ గా అనౌన్స్ కాకున్నా ఆల్మోస్ట్ తెరవెనుక హిందీ మూవీ రీమేక్ పనులు షురూ అయ్యాయట. తమిళ మూవీ వినోదియం సీతెం రీమేక్ తో బ్రోగా వచ్చిన పవన్ ఇప్పుడు మరో రీమేక్ కి రెడీ అయ్యాడు. అదే అక్షయ్ కుమార్ శివుడి పాత్ర వేసిన ఓ my God 2 సినిమానే అంటున్నారు. వచ్చే వారం వచ్చే ఈ సినిమా తెలుగులో రీమేక్ కాబోతోందని తెలుస్తోంది. గోపాల గోపాల మూవీ నిజానికి Akshay hit movie oh my God Telugu రీమేకే. ఇప్పుడు ఓ my God కి సీక్వెల్ రెడీ అయ్యింది. వచ్చే వారం వస్తోంది. టాక్ కిక్కిస్తుందా, లక్ కలిసొస్తుందా తేలలేదు. కానీ ఈ మూవీ రీమేక్ కి పవన్ సై అన్నాడట. ఇక గోపాల గోపాలలో కృష్ణుడి అవతారంలో కనిపించిన పవన్ ఈసారి శివుడి అవతారం ఎత్తేందుకు రెడీ అయ్యాడట. టైటిల్ కూడా శంభో శివశంభో అని ప్రచారం జరుగుతోంది. గోపాల గోపాలాలో కృష్ణుడు, బ్రో మూవీలో కాలం పాత్ర, ఇప్పుడు శివుడి పాత్రలో ఓ my God 2 remake తో కిక్కిచ్చేలా ఉన్నాడు పవన్. అన్నిట్లో పవన్ the key రోలే అయినా లీడ్ రోల్స్ మాత్రం వెంకీ, సాయి తేజ్ వేశారు. సో గెస్ట్ అపియరెన్స్ లాంటి ఇలాంటి ప్రాజెక్ట్స్ తో పవన్ ఈజీ రూట్ చూసుకుంటున్నాడనే కామెంట్స్ పెరిగాయి.